అధ్యక్ష, ఆర్టీసీ గురించి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ RTC అభ్యున్నతికి కృషి చేసినటువంటి మాట యథార్థం అధ్యక్ష.
ఇస్తాను ఉండండి. ఎలా ఇది? ఇస్తాను, I will give you.
అందులో అధ్యక్ష, ఈ రెండు సజెషన్స్ అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి, మంత్రి గారికి. విజయవాడ నగరంలో ఆర్టీసీ బస్టాండ్ ఒక పక్కన ఉంటుంది అధ్యక్ష. విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా అందరూ ఆర్టీసీకి వెళ్ళాలి అంటే ప్రైవేటు బస్సు ఆపరేటర్ని దాటుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. టోటల్గా ప్రతి గేట్ దగ్గర, ఆర్టీసీ సంబంధించినటువంటి గేట్ల దగ్గర ప్రైవేటు బస్సులు పెట్టి ప్రయాణికులు తీసుకెళ్తూ ఆర్టీసీకి వచ్చేటటువంటి ఆదాయానికి గండి కొడుతున్నటువంటి మాట జరుగుతుంది అధ్యక్ష. దీంతోపాటు ఆర్టీసీ కూడా విజయవాడ నగరంలో రకరకాలైనటువంటి పాయింట్లు పెట్టి ప్రయాణికులందరినీ కూడా ఆర్టీసీ పికప్ చేసుకోవాల్సిన అవసరం స్పష్టంగా కనపడుతుంది అధ్యక్ష.
So notice ఇమ్మను.
విజయవాడ నగరం నుంచి ప్రైవేట్ ఆపరేటర్లని కట్టడి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దాని మూలంగా రెవెన్యూ ఆర్టీసీకి పెరుగుతుంది అధ్యక్ష. రెండో పాయింట్ అధ్యక్ష, విజయవాడ చుట్టుపక్కల విజయవాడ నగరానికి విదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రయాణికులు ప్రతిరోజు కూడా వందల మంది ఉంటారు అధ్యక్ష. హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే అర్ధరాత్రి పూట ఫ్లైట్ 12, 1 గంట ప్రాంతంలో వస్తుంది. అక్కడి నుంచి విజయవాడ రావాలంటే మళ్ళీ మార్నింగ్ 7 o'clock దాకా ఫ్లైట్ లేదు. కాబట్టి అమరావతి కానీ వెన్నెల కానీ రెండు బస్సులు ఖచ్చితంగా 2 గంటల ప్రాంతంలో ఎయిర్పోర్ట్ దగ్గర పెడితే ప్రయాణికులందరూ కూడా రావడం జరుగుతుంది అధ్యక్ష. వాళ్ళందరూ కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం ఉంది. కాబట్టి మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను ఈ రెండు విషయాల్లో. ఒకటి, ఆర్టీసీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడంలో ప్రైవేటు బస్సుల్ని నియంత్రించడంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని, అలాగే విదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రయాణికులకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర సౌకర్యం కల్పించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
జయ హో జగనన్న, జయ హో జగనన్న. జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న.
ఎప్పుడు ఎక్కడ కనని విధంగా 35 లక్షల మంది నిరుపేదలకు నీడగా ఇచ్చిన ఇళ్ల దాత మన జగనన్న.
ఇళ్ళదాత మన జగనన్న.
ఇప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న జగనన్న జై జై జై.
మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
మూల మూల గ్రామాల పేద హృదయాలలోన మా జగనన్న. వేల వేల బడులల్లో చదివే విద్యార్థి ఎదలలో జగనన్న. పల్లె పల్లె మహిళా తల్లుల తోబుట్టు.